Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం జగన్ గారు అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఈరోజు ఈ జిల్లాల వాళ్ళకైతే పడ్డాయండి. సో డబ్బులు మీకు పడ్డాయా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అలాగే మనకు ఏంటంటే ఈ డబ్బులు అనేవి ఏ జిల్లాలకు పడ్డాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకొని అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఇక్కడ మీరు నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే అకౌంట్లోకి డబ్బులు పడ్డాయి. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ ఆసరా నిధులను సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. అయితే 78.94 లక్షల మందికి డ్వాక్రా మహిళల ఖాతాలో 6,394 కోట్ల రూపాయలు అయితే సీఎం జగన్ గారు అయితే విడుదల చేశారండి. అయితే ఈ పథకం ద్వారా 3 విడతల్లో మనకు 19,175 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశామని చెప్పి సీఎం జగన్ గారు అయితే చెప్పారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఈ పథకానికి సంబంధించి మనకు అనంతపురము జిల్లా ఉరవకొండలో అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే అనంతపురం జిల్లా పరిసర ప్రాంతాలకు సంబంధించి అలాగే నెక్స్ట్ అనంతపురం జిల్లా పక్కనటువంటి జిల్లాలకు సంబంధించి కూడా అయితే ఈరోజు డబ్బులు పడ్డాయి. సో ఈ 10 రోజుల్లో మనకు ఏ జిల్లాలకు పడతాయి ఏంటి అని చెప్పేసి మనకు న్యూస్ పేపర్ క్లిప్స్ అనేది నేను కలెక్ట్ చేసి మీకు ప్రతిరోజు వీడియో అయితే అందిస్తూ ఉంటాను. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది తప్పనిసరిగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. Thanks for watching this video. All the best.